ఎందుకంటే నిరుద్యోగుల వల్ల పదవులు తెచ్చుకున్న ఎమ్మెల్సీలు, చైర్మన్లు, లైబ్రేరియన్స్, లైబ్రరీ చైర్మన్లు వీళ్ళు రాజీనామా చేయాలి ఫస్ట్. వీళ్ళు రాజీనామా చేయాలి ఫస్ట్.
ఇప్పుడు కోదండరామ్ సార్ మాట్లాడండి మీకోసం
మాట్లాడినంటే చర్చలు జరిపినామని ఒక ఫోటో పెడుతున్నారు.
ఫోటో,
చర్చలు జరిపినట్టు మీరు ఎందుకు కాఫీ తాగుకుంటూ కూర్చున్నారేమో మాకేం తెలుసు.
మన వీడియో షూట్ చేపిస్తే అయిపోతుంది.
వీడియో షూట్ చేపిస్తే అయిపోతుంది. మీ నోటి నుంచి రాలేని ఆనిముత్యాలు మాకు తెలియాలి కదా, మీరు ఏం మాట్లాడిరు నిరుద్యోగుల గురించి.
రెండేళ్ల నుంచి చర్చలు జరుపుతూనే ఉన్నారు.
జరుపుతానే ఇంకా చర్చల్లోనే ఉన్నారు. అది గూడ్సు బండి ట్రైన్ అన్న మేలు కానీ వీళ్ళతోన మాత్రం శాత కాదు. రైలు బండి ఏదో గంట కన్నా లేట్ వస్తుంది ఆ ట్రైన్, కానీ ఇది మాత్రం సాగుతలేదు.
ఇప్పుడు ఎవరెవరికి ప్రశ్నలు సంధిస్తున్నావు?
నేను రియా సార్కి, వెంకట్ బల్మూర్ అన్నకి, కోదండరామ్ సార్కి, వీళ్ళందరికీ మా సైడ్ నుంచే పదవులు వచ్చినాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు నామినేటెడ్ పదవి అని అంటుండొచ్చు. కానీ ఆ నామినేటెడ్ నా అదే ప్రభుత్వం లేదే నామినేటెడ్ ఎక్కడి నుంచి వస్తుండే?
ప్రభుత్వం వస్తేనే నామినేటెడ్ వచ్చింది, ప్రభుత్వమే రాకపోతే నామినేటెడ్.
అద్దంకి దయాకర్ గారికి కూడా చెప్తున్నాము, మీరు మీరు
ప్రభుత్వం రాకపోతే ఒక నామినేటెడ్ పోస్ట్ ఉంటుండేనా?
ప్రతి ఎమ్మెల్సీ ప్రతి ఆయన రియాజ్ సార్ కూడా నిరుద్యోగుల తరపు నుంచే పదవులు వచ్చినాయి కాబట్టి మీరు రాజీనామా చేయండి ఫస్ట్. ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా మీరు రాజీనామా చేయండి.
అసలు మీ తరపున మాట్లాడ.